Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన special special recipe healthy and tasty beetroot salad అండి. ఇది ఆలియా భట్కి చాలా ఫేవరెట్ అంట. ఎలా ఉంటుందో ట్రై చేద్దామని నేను ట్రై చేశాను. పచ్చిగా ఉంటుందేమో అనుకున్నాను కానీ అలా అస్సలు లేదండి, చాలా టేస్టీగా ఉంది. మీరు డైరెక్ట్గా తిన్నా, అన్నంలో కలుపుకొని తిన్నా చాలా బాగుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి. జస్ట్ 2 మినిట్స్లో మీకు రెసిపీ తయారైపోతుందండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు తరిగిన బీట్రూట్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు తీయటి పెరుగును వేసుకోండి. పెరుగు తీయగా ఉండేలాగా చూసుకోండి, పుల్లగా ఉంటే అంత బాగోదు. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగును వేసుకొని రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. ఇవి అస్సలు స్కిప్ చేయకండి, ఇవి వేస్తేనే మనకి సలాడ్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా మనం పోపుని తయారు చేసుకుందాం. ఇలా పోపు వేసుకోకుండా బాగుంటుందండి, ఆయిల్ ఎందుకు అనుకునే వాళ్ళు ఇలా డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. దీని పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1 table spoon oil, half table spoon జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మనం కలిపి పెట్టుకున్న సలాడ్లోకి వేసుకొని కలుపుకున్నారంటే మన beetroot salad రెడీ అండి. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.